హాయ్ శైలజ గారు,
ఏ హాయ్, నేను మీకోసం వెయిటింగ్.
ఎలా ఉన్నారు?
రండి ప్లీజ్ కమ్.
గుంటూరు వెళ్తున్నాను, మీరు అడిగారు కదా కొరియర్ చేస్తే లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా నేనే స్వయంగా తీసుకొచ్చాను.
అంటే మొన్న రెండు మూడు సార్లు ఏమైందంటే భాస్కర్ సారు హెయిర్కి కలర్ పెట్టరు అసలు, బియర్డ్కి మాత్రం అప్పుడప్పుడు పెడతారు.
అవును, ఓకే
అది కొంచెం అలర్జీ లాగా వస్తుంది.
ఓకే
నా ఫ్రెండ్ డెర్మటాలజిస్ట్ ఉంది, తనకి కాల్ చేస్తే ఏదో అలర్జీ టాబ్లెట్ ఇచ్చింది, వేసుకున్నారు.
ఓకే ఓకే
ఇదే ప్రాబ్లం నేను మళ్ళా వేరే వాళ్ళు కలర్ వేసుకుంటే ఇక్కడ మొత్తం అది వస్తుంది. ఇవన్నీ ఆలోచించి నాకు ఫస్ట్ గుర్తొచ్చింది మీరు. నాకు మంత్స్ బ్యాకే అన్నారు మీరు ఇట్లా నేను ఇండిగో అది చేస్తున్నానండి, చాలా బాగా వస్తుంది వస్తుంది అంటున్నారు, అందుకనే మీకు కాల్ చేసిన, ఏంటి అసలు అని తీసుకొచ్చేసారా?
అవును, thank you. సో ఎస్,
Thank you. అదే సడన్గా కాల్ చేశారు.
ఇది henna yes
పౌడర్. ఓ మేము డైరెక్ట్ గోరింటాకు ఇట్లా తెంపి ఇట్లా పెట్టేస్తాం.
ఓకే ఓకే బట్ దీంట్లో ఏంటంటే మేడం గోరింటాకు కాకుండా ఆమ్లా, బ్రింగరా, షీకాకాయ, హైబిస్కస్ అన్నీ ఉంటాయి.
ఓకే.
సో డైరెక్ట్గా పెడితే ఏంటంటే రఫ్గా ఉంటుంది, ఇలా పెడితే స్మూత్గా ఉంటుంది.
ఆహాహా.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు, హెల్తీగా ఉంటుంది. ఆల్రెడీ కెమికల్స్ పెట్టుకున్న వాళ్ళకైతే ఫస్ట్ యూజ్లో బ్లాక్ అవ్వదు.
ఓకే.
సో వాళ్ళకి ఆల్రెడీ కెమికల్స్ yes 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 and ఫస్ట్ టైంలో ఇలా ఫైవ్ మినిట్స్లోనే షాంపూ యూజ్ చేయడం, లేకపోతే వన్ టైంలోనే బ్లాక్ అయిపోయే కలర్స్ ఏదైనా యూజ్ చేస్తే ఫస్ట్ యూజ్లో బ్లాక్ అవ్వదు.
మరి అచ్చా, కెమికల్స్ యూజ్ చేసిన వాళ్ళ గురించి కదా.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంటిన్యూస్గా ఒకరోజు హెన్నా, ఒకరోజు ఇండిగో కంటిన్యూస్గా పెట్టుకుంటే ప్రీవియస్ కెమికల్స్ అంతా రిమూవ్ అయిపోయి అప్పుడు న్యాచురల్గా బ్లాక్ అవుతుంది.
అచ్చా, అంటే ఇప్పుడు ఇది న్యాచురల్గా బ్లాక్ అవ్వటమా, గ్రే హెయిర్ని బ్లాక్ కలర్లో కనిపించేటట్టు చేయటమా?
న్యాచురల్గా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అంటే వైట్ హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది అనమాట.
ఓ, ఎన్ని సంవత్సరాలు వాడితే అవుతుంది అట్లా? జ ఓకే,
పర్మనెంట్, యాక్చువల్గా పర్మనెంట్ hair colour కాదు, కెమికల్ కలర్స్ బదులు న్యాచురల్ కలర్స్ అంతే.
అంతే. ఆ కలర్ ఎన్ని రోజులు ఉంటుంది మన స్కిన్?
నార్మల్గా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఇందాక మనకి చెప్పినట్టు చింతపండు గుజ్జుతో మిక్స్ చేసుకోవడం వల్ల ట్వంటీ టు థర్టీ డేస్ వరకు ఉంటుంది.
చింతపండు గుజ్జుతోని హెన్నా పౌడర్ మిక్స్ చేయాలి.
హెన్నా కానీ ఇండిగో కానీ రెండు కూడా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఆ గుజ్జుతో మిక్స్ చేస్తే డార్క్ షేడ్ వస్తుంది, ఎక్కువ రోజులు ఉంటుంది, డాండ్రఫ్ రెడ్యూస్ అవుతుంది.
ఓ రెండునా? అసలు ఈ టిప్పు ఎక్కడ ఎప్పుడు విన్నట్టు అనిపించలేదండి నాకు.
ఎస్, నిజంగానే అందరూ అంటే భయపడతారు, షాక్ అవుతున్నారు చింతపండు తలకు పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి.
అసలు మీకెలా తెలిసింది? యాజ్ ఎ డాక్టర్ వచ్చింది ఐడియా శ్రీదేవి?
ఆహా లేదు, యాక్చువల్గా అంటే మనం ఎప్పుడైనా కస్టమర్స్కి బెస్ట్ ఇవ్వడానికి మనం అన్ని ట్రై చేస్తూ ఉంటాం కదా. సో లెమన్తో ట్రై చేయడం, కర్డ్తో ట్రై చేయడం, బీట్రూట్ జ్యూస్ ఇలా అన్ని ట్రై చేసినప్పుడు చింతపండు గుజ్జు కస్టమర్స్కి చెప్పినప్పుడు, నాకంటే వైట్ హెయిర్ లేదు, సో కస్టమర్స్కి చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళు ట్రై చేసి ఇది నాకు బాగా హెల్ప్ అయింది, సో మధ్యలో హెయిర్ వాష్ చేసుకున్నా కూడా minimum twenty to thirty days వరకు ఉంది అని సో ఫీడ్బ్యాక్ అనేది షేర్ చేశారనమాట.
సో ఇది చింతపండు గుజ్జు అనేది మీరే కనిపెట్టారు అనొచ్చా?
మనమే కనిపెట్టాము.
షూరా?
షూర్.
ఓకే, నైస్.
ఖచ్చితంగా మనమే కనిపెట్టాం అనమాట. అండ్ మనకి ఇంకా కొత్తవి కూడా ఉన్నాయి. అవి మనం మీకోసం ఏం తెచ్చానో నేను సీక్రెట్‌గా తర్వాత చెప్తాననమాట. మనం దీని గురించి మాట్లాడుకున్నాక.
అవును, దీని గురించి నేను డీటెయిల్డ్గా తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఇప్పుడు.
తెలుసుకోను. హ్మ్.
అంటే ఇప్పుడు నా ప్రాబ్లమో లేకపోతే ఇంకొకరు మా ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమో కాదు, ప్రతి ఇంట్లో కూడా ఇద్దరు ముగ్గురు ప్రాబ్లం అండి.
యెస్. White hair.
మా అక్క కొడుకున్నాడు, వాడికి twenty seven twenty eight years white hair వచ్చేసింది.
అవును. సో
వాళ్ళకి తొందరగా రిజల్ట్ ఉంటుందా?
వాళ్ళు కలర్స్ వాడకుండా రెగ్యులర్‌గా ఇదే వాడుకున్నారనుకోండి, ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి నేచురల్‌గా బ్లాక్ లుకింగే ఉంటది. అండ్ వాళ్ళు మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఇది కంటిన్యూయస్‌గా వాడితే రివర్స్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ అనేది ఉంటుందండి. హ్మ్.
అంటే ఎర్లీ ఏజ్ వాళ్ళకి, మనకు కాదు.
ఎర్లీ ఏజ్ వాళ్ళకి. యెస్. <laughs> అవును.
ఎస్ ఏంటండి, మనకు కాదండి, మీరు ఎర్లీ ఏజ్ అనొచ్చు కదా, ఏమవుతుంది?
<laughs> లేదండి. మనం కూడా <laughs> కామన్‌గా ఏంటంటే ఇంక అందరితో పాటు మేము కూడా అలాగే అంటాం. <laughs>
లేదు లేదు, నేనే కొంచెం ఎక్కువ ఆశపడుతున్నాను, నాకు తెలుసు.
ఆ!
అయిపోయింది. అయితే నాకు ఇంకా దీని గురించి తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. One by one questions please answer.
హ్మ్. and అందరూ Guarantee అడుగుతారు నిజంగా కలర్ వస్తుందా అని. కెమికల్ యూజ్ చేయకుండా ఫస్ట్ టైమ్ యూజ్ చేసిన వాళ్ళకి మాత్రం పక్కాగా నేచురల్‌గా బ్లాక్ అవుతుందండి. కెమికల్ ఏదైనా అంటే కంపెనీ కలర్స్ వన్ టైమ్‌లో బ్లాక్ అయ్యే కలర్స్ కనుక వాడితే, వన్ టైమ్‌లో బ్లాక్ అయ్యే కలర్స్ కనుక వాడితే మాత్రం ఫస్ట్ యూజ్‌కి బ్లాక్ అవ్వదు. ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి కంటిన్యూస్‌గా ఒకరోజు హెన్నా, ఒకరోజు ఇండిగో కంటిన్యూస్‌గా పెట్టుకోగా వాళ్ళకి ప్రీవియస్ కలర్స్ అనేది రిమూవ్ అవుతుంది. అండ్ అది టైం పడుతుంది. మనం చాలా మంది ఎంత టైం పడుతుంది అని అంటారు.
ఎంత టైం?
సో అది మనం గ్యారంటీ ఇవ్వలేమండి ఇంత టైం అనేది.
పోనీ ఎన్నిసార్లు అలా?
ఆ, కొంతమందికి త్రీ ఫోర్ యూజెస్కి, కొంతమందికి ఫైవ్ సిక్స్ యూజెస్కి, అంటే ఒక two three months four five months వాడితే ఓపిక్గా మాత్రం డెఫినెట్గా వాళ్ళకి న్యాచురల్గా బ్లాక్ అయిపోతుందండి.
ఓకే.
అండ్ దీన్ని ఎందుకు రికమెండ్ చేస్తున్నాము అంటే, సో మనకి మార్కెట్లో తక్కువ ధరకే వన్ టైం బ్లాక్ అయ్యే కలర్స్ ఉన్నాయి, కానీ దానివల్ల మీకు హెయిర్ లాస్ ఎక్కువైపోతుందండి, డ్యామేజ్ అవుతుంది, డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఐ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
వాస్తవం అది.
కొంతమందికి కలర్స్ వాడితే తలంతా వాపు వచ్చేసి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు చెప్తారనమాట, స్వెల్లింగ్ వచ్చేసింది నాకు ఇట్లా అని చెప్పి.
అవును, స్వెల్లింగ్ ఉన్న వాళ్ళు.
సో అలా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు హెల్తీగా ఉండడం కోసమే ఈ హెయిర్ ప్యాక్ అనేది మీకు సజెస్ట్ చేస్తున్నాను.
పర్సనల్ క్వశ్చన్, మీ ఇంట్లో ఎవరెవరు వాడతారు?
<laughs> చెప్పండి. ఆ, మా ఇంట్లో మా శ్రీవారు అప్పుడప్పుడు వాడుతూ ఉంటారు. నేను నేను మీకోసం తెచ్చిన హెయిర్ ప్యాక్ ని నేను ఎప్పుడు కంటిన్యూస్ గా వాడుతూ ఉంటాను అనమాట.
ఓకే.
సో నాకు కూడా భగవంతుడి దయ వల్ల జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ హెయిర్స్ మాత్రమే ఉన్నాయి.
అసలు ముందు శ్రీదేవి జుట్టు చూపియాలండి, లాంగ్ ఇంకా చాలా వెనక ఉంది, ఇదంతా తన ఓన్ హెయిర్.
<laughs>
ఎప్పుడు అంటా నేను, మేబీ చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఏమన్నా
ఎస్ ఎస్ యాక్చువల్గా అందరూ హెరిడిటీ మీకు పేరెంట్స్కి ఉంది కదా మీకు వస్తుంది అనుకుంటారు, బట్ దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటున్నానండి. ఎందుకంటే మా కోసం కాకపోయినా మీకు చెప్పేటప్పుడు అట్లీస్ట్ నాకు ముందు నాకు హెయిర్ ఉంటేనే మీరు నమ్ముతారు, లేకపోతే మీకు లేని మాకెలా వస్తుంది అని క్వశ్చన్ చేస్తూ ఉంటారు.
అలా అని ఎలా అంటాంలేండి.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు డయాబెటీస్ డాక్టర్కి డయాబెటీస్ ఉండదా, హార్ట్ సర్జన్కి హార్ట్ ప్రాబ్లం ఉండదా?
<laughs> అవును.
అలా అని కాదు, అమ్మ వాళ్ళు ఇచ్చిన ఇలాంటి పుష్టికరమైనది ఏదో మీకు సెట్ అయింది.
అవును, న్యాచురల్ అనేది మనం కంటిన్యూస్ గా వాడుకుంటే మంచిగా ఉంటుంది.
నైస్ అండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటండి ఇందులో? ఇండిగో.
సో ఇండిగో అంటే ఓన్లీ న్యాచురల్ నీలి ఆకు, నీలి మందు అంటారు, నీలి ఆకు అనమాట, ఇండిగో లీఫ్. సో కన్ఫ్యూజ్ అసలు భయపడద్దు, ఇది న్యాచురల్ గా అదొక్కటే అండి, దీంట్లో ఇంకేమీ ఉండదు.
అదొక్కటేనా? ఏముండదా? ఓకే.
అందుకే మనకి టూ డేస్ ప్రాసెస్. కెమికల్ ఉందనుకోండి ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది, ఒకవేళ కెమికల్ తక్కువ ఉంటే అరగంటలో అయిపోతుంది. రెండు రోజులు మనం కష్టపడి మీకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అనేది లేదు.
ఇందులో కూడా ఏం లేదా?
ఇందులో ఏముందంటే ఆమ్లా, బ్రింగరా, షీకాకాయ్, హైబిస్కస్. ఎందుకంటే హెన్నా పెట్టుకున్నప్పుడు డ్రై ఉంటది కాబట్టి స్కాల్ప్ డ్రై అవ్వకుండా స్మూత్ గా ఉండాలి, హెల్దీగా ఉండడం కోసం మనకి ఇంగ్రీడియంట్స్ ఉంటుంది.
మరి మీరు ప్రిజర్వేటివ్ ఏం వాడట్లేరా?
దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఏమీ ఉండదండి, ఓన్లీ డ్రై లీఫే. అండ్ మనది ఆయుష్ సర్టిఫైడ్, మీకు ప్రతి దానికి కూడా ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉంటుందన్నమాట. సో మీకు అంటే yes yes మనం AYUSH licence lab tested అనమాట.
మీకు వచ్చిన lab AYUSH licence.
ఎందుకంటే మనకి హెన్నా ఇండిగోలో ఎవరు మార్కెట్లో అమ్మేవాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేయించారు మేడం. మనకి ఇక్కడ క్లియర్గా వాళ్ళకి మన ల్యాబ్ టెస్ట్కి సంబంధించి ఆయుష్కి లైసెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది.
Okay. ఇప్పుడు హెన్నా పౌడర్ మనకి హాఫ్ కేజీ వచ్చి సెవెన్ నైంటీ నైన్ ఉంది.
లేదు మేడం, అది మనకి బయట షాప్స్లో అమ్మేది. Henna half K G five hundred, indigo half K G five hundred, రెండు కలిపి థౌజండ్ అవుతుంది.
ఓ
మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సరే, థౌజండ్ అవుతుంది. ఎన్ని రోజులు వస్తుంది ఒక్కొక్కటి?
ఫర్ మెన్కి అయితే maximum seven to eight uses వస్తుంది. ఉమెన్కి అయితే హెయిర్ని బట్టి minimum five to six uses అనేది వస్తుంది.
ఇంకొక చిన్న క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుంది శైలజ అనుకుంటున్నారా?
లేదా అలా తెలుసుకుంటేనే మాకు కూడా కొంచెం మేము కూడా ప్రాక్టీస్ అవుతాం మీకు ఎలా ఆన్సర్ చేయాలని చెప్పి.
అవును. హెయిర్ గ్రోత్లో ఎట్లా యూజ్ అవుతుంది అంటారు మీ ఇది హెయిర్ గ్రోత్లో?
ఇప్పుడంటే మనకి హెయిర్ కేర్కి చాలా మార్కెట్లో ప్రొడక్ట్స్ ఉన్నాయి, కానీ ఒకప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు గోరింటాకు తెచ్చుకొని చక్కగా హెయిర్కి పెట్టుకునే వాళ్ళు.
అవును. మందారాకు, మందార
సో మందారాకు, గోరింటాకు, బ్రింగరాజు, ఆమ్లా ఇలా పెట్టుకునే వాళ్ళు.
కళ్ళబంద. అవును.
గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ ని తగ్గిస్తుంది అండ్ మనకి బాడీలో ఉన్న హీట్ అంతా కూడా అబ్జార్బ్ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అందుకే కొన్నిసార్లు గోరింటాకు పెట్టుకొని వాష్ చేసుకున్నాక స్కిన్ అనేది డార్క్ అవుతుంది, ఆ వేడంతా బయటికి లాగేస్తుంది కాబట్టి. సో ఇటు మన స్కిన్ కి, హెయిర్ కి, హెల్త్ కి కూడా మంచిదే అనమాట. సో నెక్స్ట్ డే వాళ్ళకి ఇంకా హెల్తీగా కనిపిస్తుంది స్కిన్ అనేది.
ఇప్పుడు నాకు గ్రే హెయిర్ లేదు, నేను హెన్నా పౌడర్ యూజ్ చేస్తాను, దాని తర్వాత ఇది పెట్టుకోవచ్చా?
లే అంటే హెన్నా పెట్టుకున్నాక ఇండిగో పెట్టుకోవచ్చు, బ్లాక్ అవుతుంది. బట్ మీకు ఆల్రెడీ అసలు బ్లాక్ హెయిరే ఉంది కాబట్టి వైట్ లేదు, అంటే వైట్ హెయిర్ లేదు కాబట్టి మీకోసం మిక్స్డ్ హెయిర్ ప్యాక్ తెచ్చా.
లేదు.
<laughs> సో అవును.
సీక్రెట్ అదేనా?
యాక్చువల్‌గా ఇది నా హెయిర్‌కి నేను ఖచ్చితంగా వాడే ప్రొడక్ట్ అంటే మిక్స్డ్ హెయిర్ ప్యాక్ ఖచ్చితంగా.
ఓకే, ఇది ఇది కూడా హాఫ్ కేజీ ఫైవ్ హండ్రెడా?
Five ninety nine.
ఎందుకంటే మనకి వంద ఎక్కువ. వైట్ హెయిర్ లేకపోవడం మేము చేసిన పాపమా?
<laughs> ఎందుకంటే <laughs> ఎందుకంటే దీంట్లో ఏంటంటే నైన్టీన్ హెర్బ్స్ ఉంటాయన్నమాట.
ఓ
సో మనకి ఆమ్లా, బ్రింగరా, షీకాకాయ, హైబిస్కస్, మేతి, జడమాన్సి, రతన్ జ్యోతు అవన్నీ మనం తీసుకొచ్చి ప్రిపేర్ చేసే ప్రాసెస్ అనేది చాలా కష్టం కదండి.
కరివేపాకు.
సో దాని గురించి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే,
మీరు ఆల్రెడీ మీ మన కస్టమర్స్ అందరు కూడా అప్పుడప్పుడు టిప్స్ చెప్తారు కదా, ఇలా కూడా వాడచ్చు అని.
అవును.
ఇది దీనికి ఒక సీక్రెట్ టిప్ ఏంటంటే, మీరు ఈ మిక్స్డ్ హెయిర్ ప్యాక్ మీ హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని మిక్స్ చేసుకుంటూ సొరకాయ జ్యూస్తో పెట్టుకోండి.
<laughs> అన్ని విచిత్ర విషయం.
సో సొరకాయ జ్యూస్తో అందరూ ఎక్కడి నుంచి ఆలోచిస్తామని అడుగుతున్నారు.
సొరకాయ పల్పు తీసేసిన జ్యూసా? పల్పు తోట జ్యూస్.
ఎస్ ఎస్ పల్ప్తో కాకుండా ఓన్లీ జ్యూసే, ఓన్లీ జ్యూస్ మిక్స్ చేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మీకు హెయిర్ స్మూత్నెస్ ఉంటుంది అండ్ గ్రే హెయిర్ని రాకుండా చేయడానికి కూడా సొరకాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
సో నాకు ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ముందు రోజు ఇది వేసుకోండి, తర్వాత రోజు ఇండిగో వేసుకోండి. ఏ హెయిర్ లేకుండా నా హెయిర్ పది కాలాల పాటు నల్లగా ఇలాగే ఉండాలనుకునే వాళ్ళు దీన్ని ఒక్కదాన్ని యూజ్ చేయండి.
<laughs> యూజ్ చేయండి అంతే.
అమ్మాయ, కొంతలో కొంత సమాచారం నాకు అందింది.
<laughs>
సో ఇవన్నీ ఎక్కడి నుంచి మీరు ప్రొక్యూర్ చేస్తున్నారు
ఒకటి ఒక్కొక్క లొకేషన్ మేడం.
అంటే?
మనకి కొన్ని కేరళ నుంచి వస్తాయి, కొన్ని ఆంధ్ర నుంచి వస్తాయి, కొన్ని మనకి రాజస్థాన్ నుంచి వస్తాయి అన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క లొకేషన్ అన్ని తీసుకొచ్చి ఒక చోట మళ్ళీ మీకు అందుబాటులో ప్రొవైడ్ చేస్తున్నాము.
అంటే క్లీన్ చేసి ఎక్కడ మీరు అవన్నీ?
సో ఫస్ట్ మనము అన్ని ఫార్మర్స్ దగ్గర నుంచి ఎక్కడైతే అవైలబిలిటీ ఉన్నాయో అన్ని ఒక ప్లేస్ ఫ్యాక్టరీకి తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత వాటన్నిటిని మళ్ళీ ఇంకొకసారి డ్రై చేసి అండ్ దాంట్లో ఉన్న వేస్ట్ అదంతా మొత్తం తీసి తర్వాత డ్రై చేస్తాం అనమాట.
అచ్చా అచ్చా.
డ్రై చేసి పౌడర్ చేపిస్తాము.
బాగు చేసి కడిగి ఆరపెట్టి
టూ టైమ్స్ డ్రై చేస్తాము. టూ టైమ్స్ డ్రై చేసి అప్పుడు డై ఫైనల్గా పౌడర్ చేస్తాం అనమాట.
ఇక్కడ నీడకి ఆరబెడతారా?
ఎస్, నీడలోనే ఆరబెడతాము.
ఎందుకంటే మీది అది రాగి జావా ఉంది కదా, అది ఆల్రెడీ నేను స్టార్టెడ్ టేకింగ్.
అవునవునవును. Yes
మీరు నీడకి ఆరబెడుతున్నాను అనే ఒకే ఒక్క పాయింట్ దగ్గర నేను ఆగిపోయాను. అప్పటిదాకా నాకు డౌట్స్ ఉండే అమ్మయ్య, ఎందుకంటే కొన్ని చిన్న చిన్న విషయాలు చాలామంది తెలియదండి.
yes yes yes
కానీ శ్రీదేవి దగ్గర నాకు ఆ ప్రాబ్లం లేదు. కారణం ఏంటంటే she did her diploma in Ayurveda, మళ్ళీ న్యాచురోపతి. సో తనకి ఒక నాలెడ్జ్తోని, ఒక ప్యాషన్తోని, ఒక పూర్వ అనుభవంతోని చేస్తుంది కాబట్టి నాకు ఆ డౌట్స్లో అట్లాంటివి లేకుండే.
thank you.
నీడకి ఆరబెట్టిన తర్వాత ఇంకా మొత్తం అండర్లైన్డ్, చాలా మంచిగా అనిపించింది. So I start using Sridevi. నిజంగా నా హెయిర్ మంచిగా అయితే మాత్రం నాకు ఆల్రెడీ ఎందుకు ఇవ్వను, <laughs> ఇదే ఫీడ్బ్యాక్ ఇస్తున్న దాన్ని రిజల్ట్ వచ్చినాక ఇవ్వకుండా ఎలా ఉంటాం చెప్పండి.
నాకు ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి ఎలా ఉంది అనేది. అవునవును. అవును.
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ అడిగేసాను, వేసుకుంటానని చెప్పేశాను. ప్రాపర్గా ఎట్లా వేసుకోవాలనేది ఆల్వేస్ ఏ డౌట్.
ఓకే.
అంటే కలపటం ఏమో హెన్నా పౌడర్ ఏమో ముందు రోజు నానబెట్టుకొని మనం చింతపండు గుజ్జు తీసుకొని అట్లాగా, ఇండిగో పౌడర్ ఏమో ఇది వాష్ చేసేసి, ఇది హెన్నా పౌడర్ మనం వాష్ చేసినప్పుడు మామూలుగా షాంపూతో వాష్ చేయొచ్చా?
అవును. హ్మ్. షాంపూ కాకుండా ఓన్లీ వాటర్‌తోనే వాష్ చేసుకోవాలి.
చిన్న చిన్న పాయింట్స్ డీటెయిల్ మిస్ అవుతామండి.
అదే. సో, మార్నింగ్ ఇప్పుడు సేమ్ డే పెట్టుకోవాలంటే మార్నింగ్ henna వన్ అవర్ పెట్టుకొని వాటర్‌తో వాష్ చేసేసుకొని ఇండిగో ఈవినింగ్ పెట్టుకోవాలి. ఇండిగో కలిపిన వెంటనే పెట్టేసుకోవడమే. ఒక వన్ అవర్ ఉంచుకొని వాటర్‌తో వాష్ చేసేసుకోవాలి.
వన్ అవర్ ఉంచాలి ఇండిగో.
అంతే వన్ అవర్ చాలు.
హెన్నా టూ అవర్స్ ఉంచుకోవాలి.
సేమ్ డే అయితే వన్ అవరే. ఆల్టర్నేటివ్ డేస్ అయితే అంటే సాటర్డే హెన్నా పెట్టుకుంటే టూ అవర్స్ ఉంచుకొని వాటర్‌తో వాష్ చేసుకోవాలి.
టూ అవర్స్ ఉంచుకోండి.
సండే ఇండిగో పెట్టుకోవాలి. ఇన్స్టెంట్‌గా కలిపిన వెంటనే పెట్టేసుకోవాలి. టూ అవర్స్ ఉంచుకొని వాటర్‌తో వాష్ చేసుకోవాలి. ఇండిగో పెట్టుకున్న నైట్ మనము ఆయిల్ మసాజ్ చేసుకొని నెక్స్ట్ డే షాంపూతో వాష్ చేసుకోవాలి.
మూడు రోజుల పని, కానీ పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది. మనం ఏ పని మీద అయితే దీన్ని తీసుకొని చేద్దాం అనుకుంటున్నామో దాని తాలూకా రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది.
అవును. యెస్. మనకి మళ్ళీ అనారోగ్యం
మధ్యలో మేము అన్నీ స్కిప్ అయిపోయి మీ బుర్ర తినకూడదు, అంతే కదా.
<laughs> అదే.
నాకు రిజల్ట్ రాలేదు, నాకు నల్లగా అవ్వలేదు, ఇట్లాంటివన్నీ.
అవునవును. హ్మ్. <laughs>
ఓకే, ఇది ఎట్లా మిక్స్డ్ హెయిర్ ప్యాక్ ఎట్లాగా?
మిక్స్డ్ హెయిర్ ప్యాక్ అయితే మీరు ఆయిలీ హెయిర్ మీద పెట్టుకోవచ్చు, డ్రై హెయిర్ మీద పెట్టుకోవచ్చు. జస్ట్ ఒక వన్ అవరే, కలిపిన వెంటనే పెట్టేసుకోవడమే. అంటే మీరు మీ హెయిర్‌కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పౌడరు సొరకాయ జ్యూస్‌తో మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ పెట్టుకోండి. కంప్లీట్ స్కాల్ప్‌కి హెయిర్‌కి పెట్టుకోండి. అందరూ ఓన్లీ పైన పెట్టుకుంటే చాలా అనుకుంటారు. సో మనకి చిట్లిపోకుండా హెయిర్ మొత్తం కంప్లీట్‌గా హెల్తీగా ఉండడానికి కంప్లీట్ స్కాల్ప్‌కి హెయిర్‌కి పెట్టుకొని ఒక్క వన్ అవర్ ఉంచుకోండి. వన్ అవర్ తర్వాత వాటర్‌తో వాష్ చేసుకొని అండ్ షాంపూ అండ్ వాటర్ రెండు మిక్స్ చేసి జెంటిల్ మసాజ్ చేస్తూ హెయిర్ వాష్ చేసుకుంటే చాలు.
షాంపూ అది బెస్టా, కుంకుడుకాయ రసం షికాకాయ లాంటిది బెస్టా?
మనకి కుంకుడుకాయ, షీకాకాయ చాలా బెస్ట్ అండి. బట్ అందుబాటులో లేకపోతే మనం న్యాచురల్ షాంపూస్ ఏదైనా.
మీ దగ్గర షాంపూ ఉన్నట్టుంది కదా?
ఎస్ ఎస్ ఉంది. అది మీకు కొరియర్ చేసేస్తాను. <laughs> హడావిడిలో తీసుకురావడం మర్చిపోయాను అనమాట.
Okay okay. Amla shampoo, onion షాంపూనా?
Amla shampoo, Amla shampoo.
Okay okay, అది ఇంకా స్టిల్ మా దగ్గర ఉంది.
Yes yes అవును.
మీరంటే నాకు మంచిగా ముద్దుగా తెచ్చిచ్చారు, కావాలంటే పంపిస్తారు, కాదనను. జనరల్గా వాళ్ళందరూ ఏది కరెక్ట్ ప్రాసెస్ ఇది బుకింగ్ ఎవ్రీథింగ్?
కస్టమర్స్ అందరూ కూడా మన వెబ్సైట్లోనే herbal and co dot in వెబ్సైట్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. అలాగే మన number eight nine one nine one zero double five nine one ఈ నెంబర్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి. ఈ నెంబర్కి కూడా కాల్ చేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు ఆర్డర్ ప్లేస్ చేసేస్తారు.
కానీ నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి శ్రీదేవి, ఫోను కంటిన్యూస్ బిజీ వస్తుందని.
చెప్పండి. ఎస్ ఎస్ అది ఫోన్ ఇంకా మనకి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు కదండి. సో ఎస్పెషల్లీ వీడియోస్ చూసినప్పుడు అందరు కంటిన్యూస్గా చేసేస్తారనమాట. నేనైతే ఆల్మోస్ట్ ఒక ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ వరకు నేనే ట్వంటీ ఫోర్ అవర్స్ వన్ అయినా ట్వెల్వ్ అయినా ఈవెన్ కస్టమర్స్ అందరికీ తెలుసు ఎర్లీ మార్నింగ్ త్రీకి కూడా కాల్ ఆన్సర్ చేశాను. బట్ ఇప్పుడు నేను కూడా కొంచెం హెల్త్ కేర్ తీసుకోవాలి కాబట్టి టెన్ టు సెవెన్ టెలికాలర్స్ని ముగ్గురిని పెట్టినా ఇంకా కాల్స్ వస్తున్నాయండి. బట్ మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నాకు ఒక్క మధ్యలో ఒక్క రిమైండర్ చేయండి చాలు.
వాట్సాప్ మెసేజ్ పెట్టారు.
ఏదో ఒక టైంలో నేను మీకు కాల్ బ్యాక్ చేస్తాను, ఆర్డర్ ప్లేస్ చేస్తాను.
కానీ వీటన్నిటికీ ఈ జీరో ఒక నాన్ సెన్స్ ఉండాలి అంటే website is the best option అండి. నేనైతే అన్నిట్లో వెబ్సైటే, ఎందుకంటే ఈ వాట్సాప్ ఆర్డర్స్ కొన్ని కన్ఫ్యూజన్ ఉంటాయి, కొన్ని ఇది ఉంటుంది, కొన్ని మిస్ అవుతాము.
యెస్. అవును. బల్క్ మెసేజెస్ ఉంటాయి కాబట్టి.
మొన్న మొన్న నేను ఏదో సమ్ ఫేస్ యోగా కోసం అని చెప్పి వాట్సాప్ అది చేసిన, ఇప్పటిదాకా నాకు అది అయిపోయిన మూడు రోజులకి రెస్పాండ్ అయిన, అదే మన వెబ్సైట్లో ఏదైనా ఆర్డర్ పెట్టినామని బుక్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకు మెసేజెస్ వస్తూనే ఉంటాయి, మీది ఆర్డర్ రిసీవ్ అయింది, మీది ఆన్ the way ఉంది, మీది డెలివరీ ఉంది.
హ్మ్. అవును. <chuckles> అవును. అవును. హ్మ్.
So website is the best option. డెఫినెట్గా నేను చెక్ చేస్తాను, మీరు కూడా చెక్ చేయండి ఎలా ఉంది ఏంటి. ఇంకా శ్రీదేవి చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి క్వశ్చన్స్ అడగకూడదేమో.
Thank you so much for the trust అండి.
యా, అందుకనే నేను మా ఇంట్లోకి అడిగిన మిమ్మల్ని, లేకపోతే బయట నుంచి ఎక్కడో ఒకటి తెప్పించేదాన్ని కదా.
అవును. <chuckles> Yes.
Thank you so much Sridevi. కలుద్దాం. ఇలాంటి ప్రోడక్ట్స్ మీరు మరిన్ని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you. Thank you so much for the blessings అండి.
ఎందుకంటే వీళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్ చాలా మంది ఇళ్లలో యూస్ఫుల్ ఉన్నాయి. గ్రీన్ టీ అవ్వచ్చు, లేకపోతే మొన్న మనం చేసిన మిల్లెట్ పౌడర్ అవ్వచ్చు, ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి మీ ఆ బాత్ పౌడర్ ఒకటి, అండ్ ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇప్పుడు ఇది అయిపోయింది అందరికీ జనాలకి.
హ్మ్. మిల్లెట్ పౌడర్. అవును. <chuckles> హెయిర్‌కి.
So that's all. Thanks అబ్బా, on the way ఆగి కొంచెం వచ్చి కొంచెం టైం ఇచ్చి వచ్చినందుకు.
Thank you. Thank you so much అండి. Thank
మళ్ళీ కలుద్దామండి. Thank you.
thank you ma'am.